రీసెంట్గా Infosys Narayana Murthy China మోడల్ లాగా నైన్ నైన్ సిక్స్ పనిచేయాలి, ఆరు రోజుల పాటు పనిచేయాలి, India డెవలప్ కాదు అన్నట్టు మళ్ళీ ఇంకొక నేరేటివ్ ఇచ్చాడు ఆయన.
అవును. మీరు ఎయిట్ అవర్స్ వర్క్ అని చెప్తున్నారు కానీ మీరు యాక్చువల్గా పనిచేస్తోంది మూడున్నర నుంచి నాలుగు గంటలు మాత్రమే. మిగిలిన నాలుగు గంటలకి మీకు మేము డబ్బులు ఇస్తున్నాం అదనంగా.
ఎనిమిది గంటల పని దినంలో ఇవన్నీ కూడా ఉంటాయి కదా సార్, ఫుడ్ తినేది ఉంటుంది, కొంత రిక్రియేషన్ ఉంటుంది.
మీరు తొమ్మిదింటికి వెళ్ళిపోయిన తర్వాత రిక్రియేట్ అవ్వండి, ఏం చేస్తారు అప్పుడు? నేను జీతాలు ఇచ్చి వాళ్ళకి ఎయిట్ అవర్స్కి అంగీకరించి నేను ఎందుకు నష్టపోవాలి సగం పనిదినం? అందుకని ఎంప్లాయీస్ దుర్మార్గులు అనేది ఆయన ఉద్దేశం
ఇంటికి వెళ్ళి పెళ్ళాం మొహం ఏం చూస్తారు, ఇక్కడే ఉండి పనులు చేయండి అని కూడా ఒక ఆయన ఇండస్ట్రియలిస్ట్ అన్నారు. వీళ్ళంతా ఏమి ప్లాన్ చేస్తున్నారు అసలు వర్కర్స్ విషయంలో?
అన్నాడు. ఎంప్లాయీ అనేవాడు కేవలం ఎంప్లాయీగానే ఆలోచిస్తున్నాడు. ఆ ఉద్యోగం ఇచ్చినటువంటి వాడికి లాభాలు వస్తున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడం కూడా నీ బాధ్యత. వెళ్ళి మీ భార్య ముందు కూర్చుంటే రోజు ఎక్కువ టైం చూడటం వలన మీకు ఒకళ్ళ మీద ఉండేటువంటి ఒకళ్ళకు ఉండే అట్రాక్షన్ పోతుంది.
చూసిన మొహాన్ని ఏం చూస్తారు? పోనీ వీళ్ళు ఏమైనా డబ్బులు పెంచుతున్నారా లేకపోతే ప్రమోషన్స్ ఇస్తున్నారా ఎక్కువ?
నువ్వేమో డిటాచ్డ్గా ఉండి వేతనాల మీద కేంద్రీకరణ అంటే ఎలా కుదురుతుంది? ఇలా డిటాచ్డ్ మెంటాలిటీ ఉన్నటువంటి మందల్ని పెట్టుకుని వాళ్ళు ఏం లాభాలు పీకుతారు అక్కడ? అంకిత భావం కావాలి.
డెడికేషన్ లేకుండానే ఇంత పెద్ద సంస్థలు అయ్యాయా సార్ వీళ్ళవి?
మా మేనేజ్మెంటీరియల్ స్కిల్స్ వలన మాత్రమే మేము లాభాలు సంపాదిస్తున్నాం.
ఒకప్పుడు మనకి ఎయిట్ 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 ఉంది కదా సార్, అది ఎనిమిది గంటలు పని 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 గంటలు, ఎనిమిది రిక్రియేషన్, ఎనిమిది నిద్రకు అని చెప్పి ఒక డెమోక్రటిక్ కాన్సెప్ట్ అది.
అవును, అంటే ఎనిమిది గంటలు నిద్రకి అనేది ఇప్పుడు కూడా మీకు అదే దక్కుతోంది కదా అంటున్నాడు ఆయన.
ఒకప్పుడు బాండెడ్ లేబర్ ఉండేది, ఏడు తరాలలో కదా గొలుసులు వేసుకొని తీసుకెళ్ళినట్టుగా చివరికి అటు తీసుకెళ్తారా వీళ్ళు మొత్తం ఉద్యోగుల్ని? అదే జరుగుతుందా ఇప్పుడు?
అదే జరుగుతుంది. పైగా ఆయన సిద్ధాంతం చెప్పాడు, China అన్నాడు, China లో ఇది అమలు జరుగుతోంది అన్నాడు.
అవును,
నిజానికి China సుప్రీంకోర్టులో ఈ దావా నడుస్తోంది.
సెంట్రల్ గవర్నమెంట్ లేబర్ లాస్ లాగా తీసుకొస్తుందంట. టెన్ టు ట్వెల్వ్ అవర్స్ పెంచుకోవచ్చు స్టేట్స్ అన్నది ఒక చట్టబద్ధంగా చేయాలని ఒక ఫ్రేమ్ వర్క్ నడుస్తుంది.
ఇప్పుడు ఇన్ఫోసిస్
దానికి ముందు వీళ్ళందరూ ఇట్లాంటి ఫ్రేమ్ని డిజైన్ చేస్తున్నారా
ఇది ఆల్రెడీ జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది.
సార్?
వీళ్ళందరి నేరేటివ్ కూడా ఇదే.
కానీ ఇట్లాంటి వాటి వల్ల మెంటల్ పేషెంట్లు అవుతారు కదా సార్ అంతా, వర్కర్స్ అంతా. మళ్ళీ పౌర సమాజం ఎట్లా దీన్ని అర్థం చేసుకుంటే బాగుంటుంది దీన్ని ప్రతిఘటించడానికైనా.
ఏదైనా అవుతారు. నైన్ టు నైన్ పనిచేయటం వలన వీళ్ళు పొందేది ఏమిటి, అంతిమంగా వారు పొందేది ఏమిటి అనే కాలిక్యులేషన్లోకి వెడితే దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటన్నది స్పష్టంగా అర్థమవుతుంది.
సార్ Bharadwaja గారు నమస్కారం అండి.
నమస్తే.
సార్, రీసెంట్గా Infosys Narayana Murthy మళ్ళీ ఇంకొక కామెంట్ చేశాడు. ఆయన China మోడల్ లాగా nine nine six morning nine to night nine వరకు పనిచేయాలి, ఆరు రోజుల పాటు పనిచేయాలి, ఒక డెబ్బై రెండు గంటల పాటు పనిచేస్తే కానీ India యువత India డెవలప్ కాదు అన్నట్టుగా ఒక నేరేటివ్, మళ్ళీ ఇంకొక నేరేటివ్ ఇచ్చాడు ఆయన.
అవును,
గతంలో కూడా ఒకసారి డెబ్బై గంటలు పనిచేయాలని చెప్పి చెప్పాడు.
అసలు వీళ్ళ మైండ్లో ఏముంది సార్ యాక్చువల్గా?
ఇప్పుడు
Narayana Murthy లాంటి వాళ్ళు ఎందుకు ఇలాంటి ఒక
డెబ్భై గంటలు అనే నెరేటివే ఇది కూడా,
డెబ్బై రెండు అవుతుంది.
ఇది అంతే అవుతుంది.
అవును.
కాబట్టి మీరు ఆరు రోజులు పనిచేయండి, ఒకరోజు రెస్ట్ తీసుకోండి. అంటే మనకి చాలా చోట్ల రెండు రోజులు సెలవులు ఇస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
అవును, సాఫ్ట్వేర్ వాళ్ళు వీకెండ్ ఉంది,
వీకెండ్ ఉంది, టూ డేస్ ఇస్తున్నారు వాళ్ళు.
అవును.
శనాదివారాలు సెలవులు అనే పద్ధతిలో నడుస్తోంది.
ఈవెన్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు కొంత
ఇవన్నీ కూడదు అనేది ఆయన అభిప్రాయం. ఎందుకు మనం ఈ ఫైవ్ డే వీక్ అనేది ఎందుకు కన్సిడర్ చేయాలి, సిక్స్ డే పెట్టండి. సిక్స్ డేతో పాటు ఈ నైన్ టు నైన్ అనేస్తే ఈ నైన్ టు నైన్లో వీళ్ళు మధ్యలో రిలాక్స్ అవుతారు. జనరల్గా లంచ్ అవర్ తర్వాత వర్క్ వేగం పుంజుకోదు.
అవును, కొంత టైం పడుతుంది.
మార్నింగ్ వచ్చినప్పుడు సహజంగా ఒక ఎంటర్ప్రెన్యూర్ ఎవరైనా ఆలోచించేది ఏంటంటే వర్క్ ఫ్లో టైం అనేది ఒకటి పెట్టుకుంటారు వాళ్ళు కాలిక్యులేషన్లో. పొద్దున్న ఆఫీస్కి వచ్చినటువంటి ఎంప్లాయీ సీట్లో కూర్చుని పనిలోకి సెట్ అవటానికి పదింటికి వచ్చిన వాడు కనీసం పదకొండింటికి సెట్ అవుతాడు, వర్క్ మూడ్లోకి వెళ్తాడు.
అవును.
ఆ గంట నష్టం వాడికి, ఎవరికి? ఎంటర్ప్రెన్యూర్కి.
ఎంటర్ప్రెన్యూర్కి. అవును.
కాబట్టి ఆ గంట డైరీలో రాసుకుంటాడు ఈయన, ఇన్ఫో ఇన్ఫో ఇన్ఫోసిస్ నారాయణ గారి డైరీలో రా గంట అని రాసుకుంటాడు. రాసుకున్న తర్వాత నెక్స్ట్ మధ్యాహ్నం భోజన కార్యక్రమానికి బయటకు వస్తారు ఇట్లు ఒక గంట, మళ్ళీ వర్క్లో సెటిల్ అవటానికి ఇంకొక గంట, తర్వాత ఈ మధ్యలో ఫోన్ కాల్స్ ఇతర వ్యాపకాలు జరిగి అదొక గంట పోతుంది.
ఒక గంట.
పోయి తను వర్క్ క్లోజ్ చేయాలి అన్నప్పుడు ఆ టైంకి వెళ్ళిపోవాలి అనే మూడ్లో ఒక గంట నుంచి పని నెమ్మదిగా దాన్ని తగ్గించుకుంటూ పెడతాడు.
తగ్గుతుంది.
అక్కడ ఒక గంట పోతుంది దాదాపుగా. అంటే మీరు ఎయిట్ అవర్స్ వర్క్ అని చెప్తున్నారు కానీ మీరు యాక్చువల్గా పనిచేస్తోంది మూడున్నర నుంచి నాలుగు గంటలు మాత్రమే.
ఓకే.
మిగిలిన నాలుగు గంటలకి మీకు మేము డబ్బులు ఇస్తున్నాం అదనంగా. కాబట్టి ఈ పద్ధతి మానేయండి, ఆ నాలుగు గంటలు కలుపుదాం.
ఓకే.
ఇప్పుడు ఏ నాలుగు గంటలైతే మీరు పని చేయటం లేదు దాన్ని కలిపితే నైన్ టు నైన్ అవుతుంది, అంతే కదా.
దాన్ని కూడా
ఎయిట్ ప్లస్ ఫోర్
అవును.
అంతే. వచ్చి ఇక్కడే ఉండండి, తొమ్మిదింటికి రండి, తొమ్మిదింటి వరకు ఉండండి. మధ్యలో ఈ నాలుగు గంటలు ఎలాగూ పోతాయి. మీరు వచ్చి వర్క్లో సెటిల్ అవ్వడానికి ఎలాగూ గంట పడుతుంది. పది గంటలకు మీరు వర్క్ మూడ్లోకి వస్తారు. తర్వాత లంచ్ అవర్ ఒక గంట వెళ్ళిపోతుంది, మళ్ళీ సెటిల్ అవ్వడానికి ఇంకో గంట పడుతుంది. మళ్ళీ ఎయిట్ టు నైన్ లోపు క్లోజింగ్ టైంలో మీరు మళ్ళీ గంట తింటారు. ఈవినింగ్ టీలకు అంటారు, మధ్యలో టీలకు అంటారు, అక్కడో పావు గంట అక్కడో పావు గంట వేసుకుంటే ఇంకో గంట పోతుంది. కాబట్టి యాక్చువల్ వర్క్ టైం క్యాలిక్యులేట్ చేస్తే మీకు ఇప్పుడు పడేది కూడా ఫైవ్ అవర్సే అంటాడు ఆయన.
ఎనిమిది గంటల పని దినం, కానీ ఎనిమిది గంటలు చేయట్లా మీరు, ఇప్పుడు నాలుగు గంటలే చేస్తున్నారు.
అవును. ఎనిమిది గంటల పని దినంలో ఇవన్నీ కూడా ఉంటాయి కదా సార్. ఫుడ్ తినేది ఉంటుంది, కొంత రిక్రియేషన్ ఉంటుంది.
ఇవన్నీ మీరు తర్వాత పెట్టుకోండి అంటున్నాడు ఆయన.
ఆయన ఆయన ఓకే.
మీరు తొమ్మిదింటికి వెళ్ళిపోయిన తర్వాత రిక్రియేట్ అవ్వండి, ఏం చేస్తారు అప్పుడు? ఇప్పుడు మళ్ళీ మీరు ఆ నైన్ టు నైన్ మీకే ఉంది కదా టైము. సో ఆ టైంలో మీరు ఏం చేసుకుంటారో అది చేసుకోండి, అది మీ పర్సనల్ లైఫ్. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీ పర్సనల్ లైఫ్ మా దగ్గర ఉంటుంది. మీరు మీ దగ్గర ఉన్నటువంటి నైన్ టు నైన్లో మేము వచ్చి లాక్కోవట్లేదుగా ఏమి, అది టోటల్ మీరు ఎంజాయ్ చేస్తున్నారు. అది ఎంజాయ్ చేస్తూ అదనంగా మా దగ్గర కూర్చుని మా టైంను కూడా మీరు ఎంజాయ్ చేస్తున్నారు. అందుకని ఎంప్లాయీస్ దుర్మార్గులు అనేది ఆయన ఉద్దేశం. నేను న్యాయబద్ధంగానే అడుగుతున్నాను, ఎయిట్ అవర్స్ పని కావాలి నాకు. ఎయిట్ అవర్స్ పని కావాలంటే ఎయిట్ ప్లస్ ఫోర్ వేస్తే తప్ప నాకు ఈ ఎయిట్ అవర్స్ రాదు. ఎయిట్ అవర్సే అని కనుక అంటే నాకు వచ్చేది నాలుగు గంటల పని. నేనెందుకు నష్టపోవాలి? నేను జీతాలు ఇచ్చి వాళ్ళకి ఎయిట్ అవర్స్కి అంగీకరించి నేను ఎందుకు నష్టపోవాలి సగం పని దినం?
అన్అఫీషియల్గా వాళ్ళు ఎయిట్ కంటే ఎక్కువనే పని చేస్తున్నారు నిజానికైతే. ఈయన చెప్తున్న ఏదో కొద్ది మంది మేబీ Narayana Murthy లాంటి వాళ్ళు అట్లా చేస్తున్నారేమో, వచ్చి ప్రిపేర్డ్ అవ్వడానికి ఒక గంట, మధ్యలో ఒక గంట, ఫోన్లకు ఒక గంట, Narayana Murthy లాంటి వాళ్ళకి చెల్లుతుందేమో. బట్ అదర్ పీపుల్ వర్కర్స్ ఆయన క్యాలిక్యులేషన్ యా నిజం
అంటే క్యాలిక్యులేషను క్యాలిక్యులేషన్ ఇలాగే ఉంటుంది. అంటే పని గంటలు యాక్చువల్ అంటే నేను చాలా కంపెనీల్లో అంటే కేవలం మీడియా ఆర్గనైజేషన్స్ అని కాదండి, ఈ మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ నిర్వహించేటువంటి యాజమాన్యాలతో నేను చాలా సందర్భాల్లో ఇంటరాక్ట్ అయినప్పుడు, ఇప్పుడు కాదు నైంటీ ఫైవ్ ఆ టైంలోనే నేను ఈ మాట విన్నాను.
నిజం సార్, అవును. వాళ్ళ మైండ్
ఏది కొంత కమ్యూనిస్టు రాజకీయాల ప్రభావం ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల దగ్గర కూడా ఈ అభిప్రాయం విన్నాను నేను. అంటే వాళ్ళు చెప్పిన మాట నాకు ఇది యాక్చువల్గా, వీళ్ళు పనిలోకి వస్తే యాక్చువల్గా వాళ్ళు అక్కడ వేలు పెట్టి లేకపోతే సంతకం పెట్టి లోపలికి ఎంటర్ అయిన క్షణం నుంచి పని క్యాలిక్యులేట్ అవుతుంది.
ఓకే. అవును
తిరిగి వెళ్ళేటప్పుడు ఆ యాక్యురసీ మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
అవునా సార్.
వెళ్ళేటప్పుడు ఉన్న యాక్యురసీ వచ్చేటప్పుడు ఉండదు. టెన్కి అంటే టెన్కి షార్ప్గా లోపల ఉండాలి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి గురించి చెప్తారు సినిమా పరిశ్రమ వాళ్ళు, ఆయన seven o'clock call sheet అంటే సెవెన్ ఓ క్లాక్కి విత్ మేకప్ ఉండేవాడట కెమెరా ముందు ఉండి.
ఓకే.
సెవెన్కి కాల్ షీటు ఆయన విత్ మేకప్ నిలబడి సెవెన్ నుంచి లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో ఆ షూటింగ్ అవగొట్టేసుకుని twelve to one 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 thirty వరకు లంచ్ టైం తీసుకుని అక్కడ నుంచి టూ టు ఫైవ్ ఇంకో షూటింగ్లో ఉండేవాడు, ఇంకో ఫ్లోర్లో
Sir ఇంకో కాల్ షీట్
ఇంకో కాల్ షీట్. అంటే అది అయిపోయిన తర్వాత సెవెన్కి ఇంటికి, అంటే ఫైవ్ థర్టీ సిక్స్కే ఇంటికి వెళ్ళిపోయాడు స్టూడియో నుంచి.
సార్.
సెవెన్కి క్లోజ్ ఆయన.
సెవెన్ తర్వాత ఇంకా ఆయన అవైలబుల్ కాదు.
హ్మ్.
మళ్ళీ మార్నింగ్ నాలుగింటికో ఎప్పుడో లేచిపోవటం, అన్ని పనులు చూసుకొని ఏడింటికి విత్ మేకప్ అక్కడ ఉండటం.
అవును. హ్మ్.
అలా ఒక యంత్రంలా పనిచేశాడు ఆయన అని చెప్తారు.
ఓకే.
అలా వీళ్ళందరూ తయారవ్వాలనేది వీళ్ళ గొడవ
<chuckles> హ్మ్. ఇంకొక ఆయన ఇంటికెళ్ళి పెళ్ళాం మొహం ఏం చూస్తారు, ఇక్కడే ఉండి పనులు చేయండి అని కూడా ఒక ఆయన ఇండస్ట్రియలిస్ట్ అన్నాడు.
అన్నాడు అన్నాడు.
అన్నారు. వీళ్ళంతా ఏమి ప్లాన్ చేస్తున్నారు అసలు వర్కర్స్ విషయంలో? పోనీ వీళ్ళు ఏమైనా డబ్బులు పెంచుతున్నారా, లేకపోతే ప్రమోషన్స్ ఇస్తున్నారా, ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇస్తున్నారంటే?
ఇప్పుడు Infosys Narayana Murthy గారి ఆర్గ్యుమెంటులో ఎంప్లాయీ అనేవాడు కేవలం ఎంప్లాయీగానే ఆలోచిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నాను అనేది ఒకటే మాట్లాడుతున్నాడు తప్ప తన కష్టం మార్కెట్కి ఎక్కుతోందా లేదా, మనం చేసినటువంటి పని వలన మనకు ఎవరైతే ఈ ఉద్యోగం ఇచ్చాడో ఆ ఉద్యోగం ఇచ్చినటువంటి వాడికి లాభాలు వస్తున్నాయా లేదా అని చెక్ చేసుకోవడం కూడా నీ బాధ్యత.
సరే. హ్మ్.
వాళ్ళకి అత్యధిక లాభాలు వచ్చినప్పుడు మాత్రమే నీకు జీతాలు పెంచమని అడిగేటువంటి నైతిక హక్కు వస్తుంది.
హ్మ్.
నువ్వు చేసే పని ద్వారా వాళ్ళకి లాభాలు రావాలి. వచ్చినప్పుడు నువ్వు జీతం పెంచమని అడుగు.
హ్మ్.
నువ్వు భాగస్వామి కావాలి సైకలాజికల్గా. నువ్వు డిటాచ్మెంట్తో వ్యవహరిస్తున్నావు. మేనేజ్మెంట్ వేరు, నేను వేరు అనేటువంటి ఒక ద్వైతీభావంతో ప్రవర్తిస్తున్నావు.
హ్మ్.
అద్వైతంలోకి వెళ్ళు.
హ్మ్.
నేను వేరు కాదు, నేనే కంపెనీ, కంపెనీయే నేను అనేటువంటి ఒక అద్వైతంలోకి వెళ్ళి కంపెనీయే నువ్వుగా మారితే అప్పుడు లాభాలు పండుతాయి.
హ్మ్.
ఆ పండినప్పుడు నీకు కావాలంటే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకెళ్ళు, అంతే. నువ్వేమో డిటాచ్డ్గా ఉండి వేతనాల మీద కేంద్రీకరణ అంటే ఎలా కుదురుతుంది?
హ్మ్.
ఇలా డిటాచ్డ్ మెంటాలిటీ ఉన్నటువంటి మందల్ని పెట్టుకుని వాళ్ళు ఏం లాభాలు పీకుతారు అక్కడ?
హ్మ్.
అందుకని ముందు మీ డెడికేషన్ కావాలి, వర్క్ డెడికేషన్ కావాలి, మీ అంకిత భావం కావాలి.
డెడికేషన్ లేకుండానే ఇంత పెద్ద సంస్థలు అయ్యాయా సార్ వీళ్ళవి? <chuckles> ఇన్ఫోసిస్ కానీ విప్రో కానీ.
మేము ఉన్నంతలో మేము కష్టపడి పని చేయించుకోవడం వలన, మా మేనేజ్మెంటీరియల్ స్కిల్స్ వలన మాత్రమే మేము లాభాలు సంపాదిస్తున్నాం తప్ప ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఆ ఉద్యోగ తత్వము నుంచి, ఆ ఉద్యోగి మనస్తత్వం నుంచి బయటికి రా రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మేము ఎర్న్ చేయాల్సినంత ఎర్న్ చేయలేకపోతున్నాము, అందుకని జీతాలు పెంచలేకపోతున్నాము.
హ్మ్.
ఈ ఆర్గ్యుమెంట్ చెప్తే దీనికి కౌంటర్ ఆర్గ్యుమెంట్ చెప్పగలిగిన పరిస్థితులు ఎవరైనా ఉంటారా అనేది ప్రశ్న.
హ్మ్. ఎంప్లాయీస్ లేరు. హ్మ్.
డెడికేట్ కావటము అంటే అద్వైతం, మీరే కంపెనీగా మారాలి.
ఇంకెంత డెడికేట్ కావాలి? హ్మ్.
అంటే తొమ్మిది గంటలు కాదు, నైన్ టు నైన్ కాదు, నైన్ టు ట్వెల్వ్ ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
ఉండండి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు అని. ఏం చేస్తారు ఇంటికి వెళ్ళి? నిజమే, అంటే ఆయన చాలా సెన్సిబుల్గా ఇంటికి వెళ్ళి మీ భార్య ముందు కూర్చుంటే రోజు ఎక్కువ టైం చూడటం వలన మీకు ఒకళ్ళ మీద ఉండేటువంటి ఒకళ్ళకు ఉండే అట్రాక్షన్ పోతుంది అనే ఒక సిద్ధాంతం కూడా జోడించాడు ఆయన.
హ్మ్. హ్మ్. చూసిన మొహాన్ని ఏం చూస్తారు? హ్మ్. అవును.
ముఖం మొత్తుతా మొత్తుతుంది అంటాం కదా మనం మామూలుగా.
హ్మ్. అవును.
ఆ ముఖం మొత్తిన తర్వాత మీరు చిరాకు పుడతారు వాళ్ళకి. అందుకని ఎక్కువ టైం ఇంట్లో గడపకండి, కంపెనీలో గడపండి. కంపెనీలో గడపటం వలన మీరు ఎర్న్ చేసి ఆవిడకి ఏదో ఒకటి కొని ఇవ్వగలుగుతారు, ఆవిడని సాటిస్ఫై చేయగలుగుతారు, ఆవిడకి బోరు కొట్టకుండా ఉండగలుగుతారు. ఇన్ని ప్రయోజనాలు నీ పర్సనల్ లైఫ్లో కూడా ఉన్నాయి.
హ్మ్.
ఉన్నప్పుడు నువ్వు కంపెనీలో ఎక్కువ టైం ఉండడానికి ఎందుకు హెసిటేట్ చేస్తున్నావు? కాబట్టి పనితనాన్ని పెంచుకోండి, పని గంటల్ని పెంచమని మీరే అడగండి.
హ్మ్.
మీ డిమాండ్గా ఉండాలి. కంపెనీని ట్వంటీ ఫోర్ అవర్స్ నడపండి, మేము ఇక్కడే ఉంటామని అడిగే పరిస్థితిలో మీ చైతన్యం పెరగాలి. ఉద్యోగుల్లో ఈ చైతన్యాన్ని చంపేస్తుంది ట్రేడ్ యూనియన్లు అనే ఆర్గ్యుమెంట్ కూడా ఉంది.
హుహు. అని కూడా ఒక హ్మ్. హ్మ్.
అంటే ట్రేడ్ యూనియన్ సైకాలజీ అని మాట్లాడతారు వీళ్ళు చాలా సందర్భాల్లో.
కానీ ట్రేడ్ యూనియన్ లేకుండా చేశారు కదా సార్ ఆల్మోస్ట్. చాలా వాటిలో సాఫ్ట్‌వేర్‌లు లేవసలు.
ఉండకూడదు అనేదే ప్రోగ్రాం.
హ్మ్.
కార్మిక సంఘాలు ఉండరాదు అనేది ఆధునిక ప్రపంచపు సూత్రం
<clears throat> హ్మ్. లేకుండా కూడా చేయగలుగుతున్నారు ఆల్మోస్ట్.
అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఆపరేషన్ కగార్ అదే.
హ్మ్.
ఆపరేషన్ కగార్ ప్రోగ్రామ్ ఏమిటి? ఆపరేషన్ కగార్ కావచ్చు, గ్రీన్ హంట్ కావచ్చు, ఇవన్నీ ఎందుకు చేస్తోంది అంటే ఇంతకుముందు నక్సల్ ఇష్యూ అనేది స్టేట్ గవర్నమెంట్ ఇష్యూగా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడు ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూగా ఎప్పుడు మారింది? దేశం మార్కెట్ ఎకానమీలోకి ఎంటర్ అయిన తర్వాత, ఆర్థిక సరళీకరణలు మొదలైన తర్వాత తొంభై దశకం ప్రారంభంలో, తొంభై ఒకటిలో మొదలైంది మనకిది.
హ్మ్. అవును. ఎల్‌పీజీ.
తొంభై నాలుగుకి వేగం పుంజుకుంది. తొంభై నాలుగు తొంభై ఐదు మధ్య పూర్తి స్థాయిలో మన దేశం ఆర్థిక సరళీకరణలోకి వెళ్ళింది. వెళ్ళిపోయిన సందర్భం నుంచి ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూగా మారింది. అప్పటి నుంచి నక్సల్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశాలు, డీజీపీ సమావేశాలు, ముఖ్యమంత్రుల హోమ్ మినిస్టర్ల సమావేశాలు ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నారంటే కార్పొరేట్లని ఇక్కడికి ఆహ్వానించటం.
అవును.
లిబరలైజేషన్ అంటే కార్పొరేట్లకి వీళ్ళు అనేక అష్యూరెన్స్లు ఇవ్వాలి.
సెజ్ సెజ్జులు.
అందులో ఒక ప్రధానమైన అష్యూరెన్స్ ఏంటంటే పని పని వాళ్ళ నుంచి మీకు నిరసనలు ఉండవు, మీరు చేసేటువంటి కార్యక్రమాలకి మీకు భూములు అప్పచెప్తాం మేము.
హ్మ్. పని గంటలు. హ్మ్. ట్రేడ్ యూనియన్‌లు ఉండవు. హ్మ్.
ఆ భూములు అప్పచెప్పేటప్పుడు అవసరమైతే ప్రభుత్వ భూమి లేని చోట ప్రైవేటు భూములు కూడా తీసుకుని మీకు ఇస్తాం.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నలభై వేల ఎకరాలు ఇవ్వండి అభివృద్ధి చేస్తాను అంటున్నాడు.
అవును. నెక్స్ట్.
ఇలా మేము జనాల నుంచి ల్యాండ్ పూలింగ్ చేసి మీకు ఇస్తాం.
హ్మ్.
అప్పుడు అక్కడ జనాలు ల్యాండ్ పూలింగ్లో భూములు కోల్పోయిన వాళ్ళు మీ మీద గొడవ చేస్తారని మీరు అనుకుంటున్నారేమో.
హ్మ్.
గొడవ చేయకుండా మేము చూసుకుంటాం, అక్కడ ఉద్యమాలు ఉద్యమ పార్టీలు లేకుండా చూసుకుంటాం, యూనియన్లు లేకుండా చూసుకుంటాం, ఇన్ని రకాలుగా మిమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేస్తాము, మిమ్మల్ని కాచుకుంటాం మేము అనేటువంటి అష్యూరెన్స్లు కూడా ఇస్తున్నారు. ఆ అష్యూరెన్స్లో భాగంగానే యూనియన్స్ని చంపేస్తున్నారు. అలాగే ఈ పోరాడేటువంటి జీలున్నటువంటి ఆర్గనైజేషన్స్ ఏమన్నా ఉంటే వాళ్ళని చంపేస్తున్నారు. ఆ చంపేయటం కోసమే ఈ ఆపరేషన్ కగార్ అనేటువంటి కార్యక్రమం, గ్రీన్ హంట్ అనే కార్యక్రమం, అది కాంగ్రెస్ ఉన్నా నడుస్తుంది, బీజేపీ ఉన్నా నడుస్తుంది. ఏ ప్రభుత్వం అయినా సరే ఈ లిబరలైజ్డ్ ఎకానమీని యాక్సెప్ట్ చేసినటువంటి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇది జరుగుతుంది,
అదే పాలసీ కొనసాగుతుంది,
అదే కొనసాగుతుంది. దాన్ని తీసేయటం అనేది జరిగే వ్యవహారం కాదు అది. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం చేసిన దాని గురించి అయ్యో అంటారు, వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అయ్యో అనేటువంటి అవకాశం వాళ్ళకి ఇస్తారు. ఇలా మారుతుంది తప్ప విషయం అదే ఉంటుంది. ఆపరేషన్ గ్రీన్ హంట్ అనేది యూపీఏ ప్రోగ్రాం, దాన్నే కగార్ అన్నాడు ఈయన.
ఎస్ సార్. అవును
అంతకుమించి వేరే మార్పేం లేదు, పదం మారింది అంతే.
అవును.
అందుకని ఇది గ్యారంటీ ఇచ్చినటువంటి సందర్భం. అంటే కార్మికుల నుంచి ఎక్కువ పని గంటలు తీసుకోవాలి.
ఒకప్పుడు మనకి ఎయిట్ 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 ఉంది కదా సార్, అది ఎనిమిది గంటలు పని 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 గంటలు, ఎనిమిది రిక్రియేషన్, ఎనిమిది నిద్రకు అని చెప్పి ఒక డెమోక్రటిక్ కాన్సెప్ట్ అది.
అవును, అంటే ఎనిమిది గంటలు నిద్రకి అనేది ఇప్పుడు కూడా మీకు అదే దక్కుతోంది కదా అంటున్నాడు ఆయన. ఇప్పుడు నైన్ టు నైన్ నుండి తిరిగి నైన్ టు నైన్ మీరు ఎక్కడ ఉంటున్నారు? మీ దగ్గరే ఉంటున్నారు కదా, మీ ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా. మళ్ళీ ఇప్పుడు నైన్కి వెళ్ళిపోయి మళ్ళీ పొద్దున్న నైన్కి వస్తారు మీరు. ఈ నైన్ టు నైన్ మీరు వినియోగించుకోండి. మార్నింగ్ నైన్కి వచ్చి నైట్ నైన్ వరకు మా దగ్గర ఉండండి. అంటే రెండే విభాగాలు.
ఒక ఒకప్పుడు బాండెడ్ లేబర్ ఉండేది, ఏడు తరాలలో కదా గొలుసులు వేసుకొని తీసుకెళ్ళినట్టుగా చివరికి అటు తీసుకెళ్తారా వీళ్ళు మొత్తం ఉద్యోగుల్ని? అదే జరుగుతుందా ఇప్పుడు?
అదే జరుగుతుంది. పైగా ఆయన సిద్ధాంతం చెప్పాడు, China అన్నాడు, China లో ఇది అమలు జరుగుతోంది అన్నాడు.
అవును.
నిజానికి China సుప్రీంకోర్టులో ఈ దావా నడుస్తోంది. ఆల్రెడీ అక్కడ కోర్టులో కేసులు వేసున్నారు. సుప్రీంకోర్టు ఆల్రెడీ గతంలో ఒకసారి మందలించింది ప్రభుత్వాన్ని, మందలించినటువంటి జడ్జిమెంట్లు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నడుస్తోంది. కాబట్టి అక్కడ ఒక లీగల్ డిస్ప్యూట్ నడుస్తున్న మాట వాస్తవం, దాన్ని కూడా పరిశీలించాలి ఈయన Narayana Murthy గారు. ఆయన China ప్రస్తావన తీసుకొచ్చాడు కాబట్టి చెప్తున్నా.
అవును అవును.
అందుకని ఇది ఏంటంటే ఒక ఫ్రేమ్, మనిషికి ఏ రకమైనటువంటి మనిషి పనివాడిగా డిసైడ్ అయిపోయినప్పుడు ఇతర ఆలోచనలు అతనికి కలగకూడదు. తను పనివాడిని అనే స్పృహతో ఉండాలి, అలసిపోవాలి అక్కడ.
అలసిపోయి ఇంక ఏమీ ఆలోచించకుండా తను నిద్రపోయి, అంటే నిద్ర అనేది దేనికి అంటే ఇంటికి ఎందుకు పంపిస్తున్నావు నిన్ను, ఇల్లు చేయవలసిన పనేమిటి అనేది కూడా వాళ్ళ పుస్తకాల్లో ఉంటుంది.
అవును. గోర్కీ నవల ఒకటి, నగరంలో కార్మికులంతా ఒక బస్సులో వేసుకెళ్ళి తీసుకెళ్ళి ఒక చెరుకు మిషన్లు వేస్తే పిండి మళ్ళీ నైట్కి తీసుకొచ్చి ఇంట్లో పడేస్తే మళ్ళీ రేపటికి సిద్ధం కావాలి అన్న ఒక
అదే ఇల్లు అనే దానికి ఒక పర్పస్ ఉంది అని చెప్తారు వాళ్ళు.
సార్.
ఇంటి పర్పస్ ఏంటంటే పని చేసి వచ్చిన వాడిని తిరిగి పనివాడిగా వాడు పని చేసేటువంటి పరిస్థితిలోకి తీసుకొచ్చి పంపించాలి.
మలచాలి మళ్ళీ.
అంటే వాడు అక్కడికి వెళ్ళి తినేసి పడుకుని రెస్ట్ తీసుకుని, ఈ తింటము, రెస్ట్ తీసుకోవటము, అక్కడ ఎవరితోనైనా ఉండటము, ఇదంతా కూడా దేనికి?
మళ్ళీ పని చేయడానికి.
తిరిగి పని చేయటానికి. కాబట్టి ఆ రిలాక్సేషన్ సెంటరు ఇంకొక పని దినాన్ని వాడు విజయవంతంగా గడిపేటువంటి సామర్థ్యాన్ని నింపి పంపటం అనేది ఇంటి బాధ్యత అని ఇంటి గురించి వాళ్ళ పుస్తకాల్లో రాసి ఉంది అది.
ఓకే.
కాబట్టి అందుకోసం మాత్రమే ఇల్లు నీకు, అంతే తప్ప ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో కూర్చుని టీవీ చూడటానికి కాదు.
ఇంకొకటి నేను వినేది సార్, యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ లేబర్ లాస్ లాగా తీసుకొస్తుందంట. అంటే ఇదే యాక్చువల్గా టెన్ టు ట్వెల్వ్ అవర్స్ పెంచుకోవచ్చు స్టేట్స్ అన్నది ఒక చట్టబద్ధంగా చేయాలని ఒక ఫ్రేమ్ వర్క్ నడుస్తుంది.
ఇప్పుడు ఇన్ఫోసిస్
దానికి ముందు వీళ్ళందరూ ఇట్లాంటి ఫ్రేమ్ని డిజైన్ చేస్తున్నారా?
Infosys Narayana Murthy గారు మాట్లాడిన దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు.
అవును.
కానీ ఈ మధ్య కాలంలోనే ఒక two three days back Chandrababu Naidu గారు కూడా మాట్లాడారు.
అవును. ఈవెన్ అక్కడ ఇంప్లిమెంట్ అవుతున్నట్టుంది టెన్ అవర్స్
ఇది ఆల్రెడీ జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది.
సార్.
వీళ్ళందరి నేరేటివ్ కూడా ఇదే. అంతర్జాతీయ ప్రమాణాలను అనుసరించి ఎనిమిది గంటల పనిదినము అంటే actual work hours, accurate work hours eight అవర్సే. ఈ లీజర్ టైం క్యాలిక్యులేట్ చేస్తే ఫోర్ అవర్సు. కాబట్టి పన్నెండు పన్నెండు కింద రోజును విడగొడితే పన్నెండు గంటలు పని దగ్గర, పన్నెండు గంటలు ఇంటి దగ్గర. కాబట్టి ఇందులో ఎవరికీ అన్యాయం జరగటం లేదు.
కానీ ఇట్లాంటి వాటి వల్ల మెంటల్ పేషెంట్లు అవుతారు కదా సార్ అంతా, వర్కర్స్ అంతా మెల్లగా
ఏదైనా అవుతారు. అంటే వాళ్ళు చెప్తోంది ఏంటంటే ఇప్పటి వరకు కార్మికుల కోసం పారిశ్రామిక వర్గం నష్టపోయింది.
నష్టపోయినట్టు ఎక్కడ కనిపించట్లేదు
the narrative అదే.
చెప్తారు. అవును.
ఆ నేరేషన్లో నాలుగు గంటలు నష్టపోయి నాలుగు గంటలకి ఎనిమిది గంటలు జీతం ఇచ్చాం మేము ఇన్ని సంవత్సరాల నుంచి. ఇది చికాగోలో ఆ రోజున ఎనిమిది గంటల పనిదినం సాధించుకోవటానికి పోరాటం చేసి సాధించుకున్నట్టు వ్యవహారం కదా ఇది.
అవును. అవును.
ఎనిమిది గంటలు, ఆ ఎనిమిది గంటల పనిదినం సాధించుకున్న సందర్భంగా కదా ప్రతి సంవత్సరం మేడే చేసుకుంటున్నారు.
అవును. అవును.
ఈ మొత్తాన్ని ఆ క్షణం నుంచి, ఏ క్షణం అయితే చికాగోలో ఈ మేడే ఎనిమిది గంటల పనిదినం కోసం యుద్ధం జరిగిందో ఆ రోజు నుంచి మేము నాలుగు గంటలు కోల్పోతూ వచ్చాం మీకు.
ఇప్పటిదాకా
ఈ నాలుగు గంటలు కాంపన్సేట్ చేయమని అడగటం లేదు మేము. అసలు మేము పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు పెట్టకపోతే మీకు ఉపాధి ఎక్కడిది?
హ్మ్.
మీ జీవితాలు ఎక్కడుంటాయి? మా పట్ల మీరు కన్సిడర్ చేయాలి కదా. మా పరిస్థితిని మీరు కన్సిడరేషన్లోకి తీసుకోకుండా మేమే త్యాగం చేస్తూ వెళ్ళాలా?
కానీ రివ రివర్స్ is correct కదా సార్ యాక్చువల్‌గా. ఈ లేబరే లేకపోతే వాళ్ళెక్కడ పెట్టగలరు? <laughs> ఓకే.
అంటే చీప్ లేబర్ దొరికే చోటకి పరిశ్రమలు వెళ్తాయి అనేటువంటిది ఒక నేరేటివ్ ఉంది.
అవును.
అదే కదా ఇప్పుడు అమెరికాలో క్రైసిస్ అదే కదా కారణం.
అవును.
అమెరికాలో నేటివ్ అమెరికన్ డిమాండ్ ఏమిటి, ఘర్షణ ఏమిటి, ట్రంప్ ఎందుకు అక్కడ దిగుమతి సుంకాలు పెంచాడు, లోకల్గా మేము అవుట్ సోర్సింగ్లు ఇవ్వము, ఇవన్నీ మాటలు ఎందుకు మాట్లాడాడు? లోకల్ సెంటిమెంట్ని గౌరవించాలనే ఉద్దేశంతో మాట్లాడాడు.
అవును. అవును. అవును.
కానీ ఆ మాటల్ని అక్కడ లోకల్గా ఆయన మీద, ఆయన ఎయిత్ నెంబర్లో ఉన్నాడు హైరార్కీలో, ఆయన పైన ఉన్నటువంటి ఏడు శక్తులు దాన్ని అంగీకరించటం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వ్యాపారం జరగటం వాళ్ళకి కావాలి, వాళ్ళు తక్కువ లేబర్ ఎక్కడ దొరికితే అక్కడ పని చేయించుకుంటారు.
అవును. అక్కడికెళ్తారు.
India లో అవుట్సోర్సింగ్కి అవకాశం ఉంది.
యెస్.
మీకు అమెరికాలో అవుట్సోర్సింగ్ చేస్తే పే చేసేదానికి ఇక్కడ పే చేసేదానికి చాలా తేడా ఉంటుంది.
అవును.
అందుకని మేము దాన్నే ఎంచుకుంటాం, నువ్వు అతిగా స్ట్రెస్ చేయకు దాన్ని అని కంట్రోల్ చేసిన తర్వాత మళ్ళీ ట్యూన్ మారుస్తున్నాడు ఆయన.
అంతే. అంతే సార్. అవును.
కాబట్టి ఇక్కడ కూడా ప్రభుత్వాలు నెమ్మదిగా ప్రజలని, అంటే ఈ పని పని చేయటము పడుకోవటము అనేది కనుక అలవాటైపోతే మనకు ఒక జీవితం ఉంది అనేది వాళ్ళు ఆలోచించరు ఆలోచించరు.
పని హ్మ్. అవును.
ఈ సంపద సృష్టిలో మన భాగం ఎంత, ఆ భాగం మనకు దక్కుతోందా అని ఆలోచించటం లాంటివి చేస్తారు లీజర్ ఉంటే.
లీజర్ ఉంటే. హ్మ్.
అది ఉంచకూడదు.
ఓకే.
అది ఉంచకుండా వాళ్ళ మెదడు ఎల్లవేళలా ఆ యంత్రం చుట్టూ తిరుగుతూ ఉండాలి.
హ్మ్.
ఆ కంప్యూటర్ సెంట్రిక్గా అతని బుర్ర ఉండాలి. మనకి పాత రోజుల్లో కార్టూన్లు వచ్చేవి.
హ్మ్.
ఒక ఆయన ఇంట్లో ఉండి ఇలా ఇలా చెయ్యి ఇలా పెట్టి తిరుగుతూ ఉంటాడు అటు ఇటు.
హ్మ్.
ఆ వచ్చిన ఆవిడ, ఇంటికి వచ్చిన ఆవిడ పక్కింటి ఆవిడ అడుగుతుంది ఈవిడ్ని, ఏమిటి అన్నయ్య గారు అలా తిరుగుతున్నారు అంటే, ఆయన కండక్టర్ ఉద్యోగం చేస్తూ రిటైర్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
అలవాటు అయిపోయి అలా తిరుగుతున్నాడులే చెయ్యి ఇలా పట్టుకుని అని, టికెట్ టికెట్ అని తిరుగుతాం అలవాటు అయిపోయి అది అలవాటు చొప్పున అలా తిరుగుతున్నాడు ఆయన, నువ్వు పట్టించుకోకు అని చెప్తుంది.
ఓకే. హ్మ్.
అలా తయారు చేయాలి జనాలు అనేది ప్రోగ్రాం.
ఓకే. హ్మ్.
ఆ ప్రోగ్రాంలో భాగంగా యంత్రాలు లాగా మనుషుల్ని తయారు చేయటం.
ఓకే.
మనుషుల్లో యాంత్రికత ప్రవేశింపజేస్తే ఫీడ్ చేసిన పని అవుతుంది తప్ప వాళ్ళు సొంతగా ఫీడ్ అయి పనిచేయరు.
హ్మ్. చేయరు. అవును.
యంత్రాలలో యంత్రాలతో ఉన్నటువంటి సౌలభ్యం అది.
హ్మ్.
యంత్రములు సొంత నిర్ణయాలు తీసుకో, ఇచ్చిన నిర్ణయాన్ని అమలు చేస్తాయి,
చేసుకో. వీళ్ళకి కూడా థ్రెట్ ఉండదు.
అంతే.
హ్మ్.
మనిషిని యంత్రముగా మార్చటంలో ఉండేటువంటి సౌలభ్యం ఏమిటో వాళ్ళు చదువుకున్నారు.
ఎస్.
ఆ సౌలభ్యాన్ని అనుభవించటం కోసం వాళ్ళకు ఆలోచించేటువంటి స్పేస్ని రద్దు చేసేస్తే మిగిలిన విషయాలన్నీ సెటిల్ అవుతాయి అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు వాంటెడ్గానే ఈ ప్రోగ్రాం తీసుకుని దాన్ని ఇన్ఫోసిస్ నారాయణమూర్తితోనూ మరొకరితోనూ ప్రపంచంలోకి పంపు చేస్తూ దీనికి ధార్మిక స్వభావాన్ని కూడా జోడించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే డెడికేషన్ అనేది టువర్డ్స్ వర్క్ అంటే నీ ధర్మాన్ని నిర్వర్తించటంగా భావించు అని కూడా మాట్లాడుతున్నారు వీళ్ళు. కాబట్టి ఒక కార్మికుడిగా నీ ధర్మాన్ని పాటించటం అంటే పని చేయటం, అది తప్ప మిగిలిన విషయాలు మాట్లాడటం ఖచ్చితంగా అధర్మం అవుతుంది. అందుకని ధార్మిక నడవడికను కూడా అలవరుచుకుంటే మీకు ఇది అర్థం అవుతుంది అని కూడా చెప్తున్నారు ఆయన.
మరి ఈ నేపథ్యంలో అసలు ధర్మం ఏంటి సార్? వర్కర్స్ యొక్క ధర్మం ఎట్లా దీన్ని ప్రతిఘటించాలి? మీరన్న ట్రేడ్ యూనియన్స్ కూడా బాగా ఇదైపోతున్నాయి ఇప్పుడు, చంపేస్తున్నారు.
ట్రేడ్ యూనియన్స్ని చంపేస్తారండి, వాంటెడ్గానే కిల్ చేసేస్తారు, కొనుగోలు చేస్తారు.
అవును. అట్లీస్ట్ పౌర సమాజం ఎట్లా దీన్ని అర్థం చేసుకుంటే బాగుంటుంది దీన్ని ప్రతిఘటించడానికైనా. ఎందుకంటే ఒక డేంజరస్ అలార్మింగ్ ట్రెండ్ ఇది.
అంటే మనిషికి ఇప్పుడు మనుషులందరూ ప్రతి ఒక్కడు మనిషిగానే పుడతాడు, మనిషిగానే పెరుగుతాడు అనే వాస్తవాన్ని అంగీకరిస్తే ఇందులో ఉన్నటువంటి దుర్మార్గం ఏమిటో అర్థమవుతుంది.
ఎస్.
అంటే ఒక ఒకరిని పెంచటం కోసం వెయ్యి మంది కష్టపడటం అనేది చాలా స్పష్టంగా ఇందులో ఉంది.
అవును.
వారి సంపద పెరుగుతుంది తప్ప వీరికి వచ్చేది ఏమిటి అనే క్యాలిక్యులేషన్లోకి వెడితే ఈ పది గంటలలో పన్నెండు గంటల పనిదినము జరుపుతారు. ఓకే, నైన్ టు నైన్ పని చేయటం వలన వీళ్ళు పొందేది ఏమిటి, అంతిమంగా వారు పొందేది ఏమిటి అనే క్యాలిక్యులేషన్లోకి వెడితే దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటన్నది స్పష్టంగా అర్థమవుతుంది.
Yes sir.
అంటే వీళ్ళకి రావాల్సిన షేర్ ఏమిటి అంటే పరిశ్రమలలో వీళ్ళకి న్యాయమైన వాటా దక్కాలి అనుకుంటే గనక కథ మొత్తం తిరగబడుతుంది. అలా తిరగబడకుండా చేయటం కోసం, వీళ్ళని టోటల్గా వర్కర్లుగా ఉంచటం కోసం ఎంతగా కండిషనలైజ్ చేయాలో అంతగా కండిషనలైజ్ చేయటం కోసం జరుగుతున్న ప్రయత్నం ఇది.
ఓకే.
ఈ ప్రయత్నాన్ని ప్రతిఘటించకపోతే కార్మికులు తమ ఉనికిని, వ్యక్తులుగా మనుషులుగా తమ ఉనికిని కోల్పోయి యంత్రాలుగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంది.
యంత్రాలుగా.
అందుకని దాన్ని గుర్తించి పౌర సమాజం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
Infosys Narayana Murthy ప్రకటన కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి మాటలు కావచ్చు, ఇవి అంత ఆషామాషిగా తీసుకునేటువంటి వ్యవహారం కాదు ఇది.
Yes.
దీని వెనకాల సమాజ చైతన్యాన్ని నాశనం చేసేటువంటి కుట్ర దాగుంది. దాన్ని పౌర సమాజం పట్టించుకోకపోతే భవిష్యత్తులో పౌర సమాజం ఉనికి ఉండదు.
Okay. Okay sir, thank you so much.
Thank you.